ఏం చేస్తాను చెప్పు బను, ఏం చేస్తాను చెప్పు? కొబ్బరి గీరుతున్నా. ఎందుకు తెలుసా? గర్జలు చేస్తా, గర్జలు చేస్తా. దీంతో కుడకలు వేసుకున్నా, ఎండిన కుడకలు. సంక్రాంతి పండుగకి ఆల్రెడీ మురుకులు అప్పాలు చేసేసిన, సకినాలు చేద్దాం అనుకున్నా, ఇంకా పిల్లలు ఇంట్రెస్ట్ తినరని ఒక స్వీట్ ఐటమ్ ఉండాలని గర్జలు తీసుకున్నా. మేమైతే గర్జలు అంటాం, కొందరు కజ్జికాయలు కూడా అంటారు. సో ఈ కుడకలు గీరి దీంట్లో కొంచెం రవ్వ కూడా వేసుకుంటారు. రవ్వ చక్కెర వేసుకొని పిండి కలుపుకొని చేసేసుకుంటారు. కోసుకుంటుంది నాన్న. రెండు తీసుకొచ్చిన, పట్టుకో. ఇక మావాడు కూడా గీస్తారట. గ్రైండ్ చేస్తే బాగా మెత్తగా అవుతుందని ఇట్లా తురుముతున్నా. ఒకసారి తినాను.
ఏం చేస్తున్నావు రా పొట్టి? చిన్నోడు హెల్ప్ చేస్తున్నావు.
వాని వంతు సాయం, ఉడత సాయం.
ఉడతా సాయం.
మట్టి పాత్ర.
మట్టి పాత్ర చేసినావా?
మట్టి పాత్రను
తీసుకురా పో చూద్దాం. మట్టి పాత్ర చేసినావా? మట్టి పాత్ర చేసినట. ఏమంటారు దాన్ని? దాన్ని ఏమంటారు? ఆహా.
మంచిగానే వేసిండు.
ఇప్పుడు దాకా టీవీలో చూసినా కదా,
అప్పుడే వేసింది.
సేమ్ అట్లనే కదా. సరే, గుడ్, నైస్, సూపర్. నీ కైట్లు ఎవరా? కైట్లు అన్నీ చిన్నిపోయినాయా?
ఏందిరా కొబ్బరి తట్టిందా?
ఓకే. మొన్న నుంచి ఎన్ని 6 6 7 7 కైట్లు కొన్నాడు పెద్దోడు. 7 కైట్లతో ఆడుకున్నాడు.
దీంతో ఆగుతుందిరా నాన్న.
ఏమైందానా తినుకుంటే గీస్తున్నావా? ఇప్పుడు ఆ చిన్నోడు హెల్ప్ చేసిండు, ఇప్పుడు పెద్దోడు హెల్ప్ చేస్తుండు. ఎన్ని గీరినావురా కొడుకులు నాన్న? రెండా? నైస్.
రెడ్డేడంటే
వానికి కుడక తినేటప్పుడు ఏమో ఇరికిందట పనులల్లా.
వాడు పెట్టకు,
సరే సరే, ఏ నువ్వే.
దగ్గర పెట్టుకో. పొద్దున ముగ్గెత్తే muggulu ఇన్వాల్వ్ అయ్యారు, కలర్ నింపారు, ఏ పని చేయనియరు. కోసుకుంటుంది గీరుకుండా, అది కోసుకపోతుంది ఇట్లా. వెరీ గుడ్, చాలిగా దూరం వేసుకున్నా.
ఇప్పుడు ఇది గోధుమ రవ్వ రెండింటిని నెయ్యిలో వేయించుకుంటా. చాలా అయింది. ఇవి ఒక దాదాపు 7-8 తురుముకున్న నెయ్యి వేసి మంచిగా వేయించుకుంటా దీన్ని. రవ్వ వేయించుకుంటే ఒక 2 చెంచాల నెయ్యి వేసుకుంటుంది. ఇది నేను ఇంట్లో వేసిన నెయ్యి.
నెయ్యి మంచి టేస్ట్ ఉంటాయా?
రవ్వ పోసుకున్నాం, సగం గ్లాసు రవ్వ. దీంట్లోనే కొబ్బరి కూడా వేసుకొని వేయించుకుంటా. చూద్దాం, ఒకవేళ సరిపోకపోతే ఇది కూడా పోసుకుంటా. ఇది మంచి వాసన వచ్చి కలర్, కొబ్బరి పొడి కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుంటా. సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇది ఎండు కొబ్బరి కానీ ఇట్లా నెయ్యిలో వేయించుకుంటే మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఆయిల్ తీసేస్తున్నా. ముందే ఎందుకు వేసుకోలేదంటే మళ్ళీ ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది. సో ఇది వేయించిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చింది కొబ్బరి పొడి. సో అందుకని అంతా వేసేసుకున్నా. ఇది మంచిగా వేగింది. ఇప్పుడు బంద్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా అది చక్కెర పొడి వేసుకుంటా. చక్కెర తీసుకొని మామూలుగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటా. చక్కెర వేసుకుంటున్నా. కొంచెం మళ్ళీ చూసుకొని షుగర్ ఏమైనా తక్కువ ఉంటే కొంచెం యాడ్ చేసుకుంటా. అట్లనే దీంట్లో ఒక 5-6 యాలకులు వేసుకుంటా, ఆరేసుకుంటున్నా. ఇవి వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటా. బరక గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా ఉంటే మంచిగా ఉండదు. గ్రైండ్ అయింది. ఇది ఇట్లా బరక బరకగా ఉండాలి, మరీ స్మూత్ కాకుండా కొంచెం పలుకులు ఉండాలి. ఇది జల్లారిపోయింది, ఇలా కలిపేసుకుంటున్నా. ఇది పక్కన పెట్టేసుకొని మైదా పిండి కలుపుకుంటా. ఇందులో ఇది కేజీ మైదా పిండి, హాఫ్ కేజీ మైదా పిండి వేసుకుంటున్నా. కొంచెం అంతా ఆయిల్ వేస్తున్నా.
ఎన్ని అయితే అవి?
50 కావచ్చు.
50 అవుతాయా?
మేము ఆయన 20 అయితే అని చెప్పిండు, అందుకే మళ్ళీ ఇంకిత కలిపిన. 20 అయితే వస్తున్నామా అంటే
50 కావచ్చు.
ఇవి ఎంత అవుతాయి అవి కొబ్బరి?
కొబ్బరి
కొబ్బరి ఎంత చెప్తే అంతనే.
ఎన్ని చేసుకోవచ్చు,
20 20 30 చేసినా నడుతుంది, 50 చేసిన 60 చేసిన
మీ ఎన్ని బుక్కినా నడుస్తుంది.
తర్వాత 30 అన్న.
చెంచాడు
చెంచాన్నర పోతారు కదా.
చెంచాడు చెంచాడు చెంచాడు.
ఇక మనం చేసుకునే సైజుని బట్టి గీతుంటే కొంచెం పోయొచ్చు, ఇంత పెద్ద చేస్తే ఎక్కువ పోయొచ్చు.
ఆప్షన్ మీరే చెప్పుకోర్రి. నాకు ఆప్షన్
ఇలా నూనె పిండిలో నూనె వేసిన అంతే,
అంటుకోకుండా ఉంటుంది ఎక్కువ.
కొంచెం వేసిన, ఇంత సగం పావుడు తక్కువ వేసిన. ఎంత వెడల్పు?
నువ్వు చెయ్యి.
దీంట్లో స్టఫ్ అయితే నేను ప్రిపేర్ చేసిన పిండి.
అందులో నీళ్ళు నీళ్ళ పదం నీళ్ళ పదం నీళ్ళ పదం వాడాలి.
నీళ్ళ బదులు పడద్దా?
ఇలా ఇలా ఇది రాదు ఇంతకు మళ్ళీ.
ఎలా ఇలానా? పోయి. ఇంకా అత్తమ్మనే పిండి కల్పించింది. ఇది ఇంత చిన్న ఇంత సైజు పిండి తీసుకొని చేసుకోవాలి. చపాతీలా వేసుకొని లోపల దీంట్లో పెట్టుకోవాలి. ఫస్ట్ టైం నేను చేయడం.
అంత సన్నగా ఉంటుంది.
దొడ్డుగానా
పిండి ఎక్కువ ఉంటేనే దొడ్డు.
ఇట్లా వత్తి దాంతో గీరాలి. ఇది గిరికా ఉంటుంది కదా, గడియలు చేసేది ఇట్లా.
ఉంటుంది.
సక్సెస్ వస్తాను అత్తమ్మ ఇట్లా. అయ్యో నేను అల్లేస్తా.
రావా.
పలచగా వచ్చింది. రెడీ. ఒక్కటి
మన
ఆయిల్ పెట్టనా?
పెట్టు, అంటుకోకపోతే చూద్దాం.
ఎన్నైతే 1, 2, 4, 8, 9.
నేర్చుకున్నావు రకంటే ఇరుచుడు.
పెద్ద ఉన్నాయి, పెద్ద పెద్ద కథలే.
అది చాలు చాలు ఇక చాలు జర అంటుకొని అంటుకొని అంటుకోనిరా.
కొంచెం ఆయిల్ వస్తా.
నిమ్మకాయ పిండు.
నిమ్మకాయ పిండినప్పుడే.
మళ్ళీ పిండాలి.
ఏమంటుంది అడగరా నానమ్మని. టీ పెట్టు, టీ పెట్ట పెట్టినప్పుడు వేడిందా?
కాదు.
ఒకటి వేసారు ఫస్ట్. కొంచెం ఇంకా ఇంకా కావాలి కదా, కొంచెం వేడెక్కాలి. పిండి పట్టిలే నాన్న, రేపు చేస్తుంది.
పిండి పట్టి మమ్మీ ఇప్పుడే.
ఫినిషా?
ఉన్నాయి.
ఇవైతే అయిపోతాయి ఇక.
ఓకే, కొంచెం ఉన్నట్టు.
ఈ ఫోర్ అయితే అయిపోతాయి.
ఇంకొన్ని చేస్తుంది.
ఈ సంక్రాంతి పండుగకి నేను చేసిన గరియలు ఇవి, నా స్టైల్లో చేసిన. ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఇట్లా వేసుకోండి, బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగున్నాయి.